వేసవి సెలవుల అనంతరం తిరిగి ప్రారంభమైనందున తణుకు పట్టణంలో జిల్లా పరిషత్ బాలురు ఉన్నత పాఠశాల నందు మరియు జాస్తి సీతా మహాలక్ష్మి బాలికోన్నత పాఠశాల హైస్కూల్ నందు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న 3 జతల యూనిఫామ్ క్లాత్, ఒక స్కూల్ బ్యాగ్, ఒక బెల్టు, ఒక జత బూట్లు, 2 జతల సాక్సులు, పాఠశాల విద్యా సంవత్సరం పుస్తకాలు మరియు వర్క్ బుక్స్ అదనంగా 1వ మరియు 6వ తరగతి విద్యార్థులు ఇంగ్లీష్ నుండి ఇంగ్లీష్ మరియు తెలుగు డిక్షనరీ ఉన్నటువంటి స్టూడెంట్ కిట్లను తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ విద్యార్థినులకు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బాలిక ఉన్నత పాఠశాల ఆడిటోరియం పనులను పరిశీలించడమైనది.
మనకి తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడితే మన ఉద్యోగం మనం చేసుకోవటం, మన స్వశక్తితో పైకి రావడం అనేది మనందరం కూడా భవిష్యత్తులో పిల్లలందరూ కూడా గర్వించే విధంగా ఉంటుంది. అటువంటి విజయానందాన్ని పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే చదువుని నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి. చదువు అనేది మన కేవలం నాలెడ్జ్తో పాటుగా మన జీవిత గమ్యాన్ని నేర్పుతుంది, మనకి సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మాత్యులు యువ నాయకులు నారా లోకేష్ గారు, వీరి ఆధ్వర్యంలో విద్యారంగానికి పెద్దపీట వేసి భవిష్యత్తులో విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల్ని తొలగించడంతో పాటుగా అన్ని విధాలుగాను కూడా స్కూల్స్ ని మరింత అభివృద్ధి చేసే విధంగా దేశంలోనే విద్యారంగానికి సంబంధించి ప్రథమ స్థానంలో నిలిపే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విద్యకు సంబంధించి ఉపాధ్యాయుల కొరత ఉందో అది తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా విద్యారంగానికి సంబంధించి మెగా డిఎస్సిని కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. డిసెంబర్ లోపు దాదాపు 16,000 ఉపాధ్యాయుల పోస్టులకి రిక్రూట్ చేయడం జరుగుతుంది. విద్యా వ్యవస్థకి సంబంధించి పోస్టులన్నింటినీ కూడా రిక్రూట్ చేసి విద్యారంగాన్ని మరింత పటిష్టం చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని చంద్రబాబు నాయుడు గారు విజన్ కానీ, ఆయన కమిట్మెంట్ కానీ, విద్యా వ్యవస్థ పట్ల కానీ, ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా ఒక బాధ్యతగా ఏ విధంగా ఉంటారనే దానికి ఒక చిన్న ఉదాహరణ ఈ రోజు మీకు అందించే కిట్లన్నిటి మీద కూడా జగన్ గారి బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవే బ్యాగుల్ని పిల్లలందరికీ కూడా ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఒక సహృదయంతో ఒక నూతన ఒరవడికి నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.